హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్నపిల్లల్లో సామాన్యంగా వెంటాడే సమస్య కాలిక్ పెయిన్ అండి. కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, అలాగే మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఉంటారు. ముక్కుతూ మూలుగుతూ దేనికి ఏడుస్తారో అర్థం కాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు పిల్లలకి ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే కనీసం వారానికి, ఎండాకాలంలో అయితే వారానికి ఒకసారి పోస్తే సరిపోతుంది. చలికాలంలో వారానికి రెండుసార్లు పోస్తే పిల్లలు ఎంతో పుష్టిగా, ఎంతో బలంగా అరుగుదలకి, జీర్ణానికి, అలాగే ఆకలి బాగా అవుతుంది. పిల్లలు మంచిగా పుష్టిగా కూడా ఉంటారండి. అంటే బాగా లావు అవుతారు కూడా. సో ఇది ఎలా తయారు చేసుకుంటారు ఏంటి అనేది చూసేద్దాము. ఇందులో వాము, కొద్దిగా వాము వేయించినది, అలాగే కొద్దిగా పచ్చిది, కొద్దిగా ఆవాలు. నెక్స్ట్ ఇప్పుడు వేస్తున్నారు చూడండి, అమ్మ వచ్చేసి ఎండిపోయినటువంటి శొంఠి శొంఠి అలాగే పిప్పళ్ళు కొద్దిగా వేసుకోవాలండి. పిల్లల మంత్స్, ఎన్ని నెలల పిల్లలకు మీరు ఈ కారం అనేది పోస్తూ ఉన్నారో ఆ పిల్లలకు తగినట్టుగానే మీరు క్వాంటిటీ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇది వజ. ఈ వజ వేయడం వల్ల పిల్లలకు మంచిగా మాటలు అనేది బాగా వస్తాయండి. ఇవన్నీ కూడా అప్పటి కాలంలో అస్సలు మెడిసిన్స్ అనేటివి వాడకం లేకుండానే పిల్లలు ఎంతో ఆరోగ్యంగా అరుగుదలకి పుష్టిగా ఉండేవాళ్ళట. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, పిల్లలకి అరుగుదలకు మందులని, అలాగే కడుపు నొప్పి మందులని, మోషన్ ఫ్రీగా వెళ్ళడానికి సిరప్స్ అని ఇలా వాడుతూ ఉన్నాము. సో ఇలా అనేది చేయకుండా ఈ విధంగా చేస్తే పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. తల్లిపాలండి అవి. జాజికాయ అలాగే మాసికాయ అంట అండి ఇది. ఈ రెండింటిని తల్లిపాలలో బాగా సాది మెత్తటి పేస్ట్ అనేది వస్తుంది. దీన్ని మనం మెత్తగా చేసుకున్నటువంటి కారాన్ని కూడా అన్నీ కలుపుకోవాలండి తల్లిపాలల్లో. ఇప్పుడు మీకు డీటెయిల్గా అమ్మ చెప్తారండి, అమ్మ మాటల్లోనే ఇందులో ఏమేమి వాడాము అనేది కూడా ఒక్కసారి వినండి.
ఓము, ఆవాలు, పచ్చి వేయించినవి పచ్చి కొన్ని, ఆ ఓము మూడు కలుపుకొని అవి రెండు ఈ రెండు వేసిన.
ఇంకా ఏం యాడ్ చేసిన దాంట్లో?
పసుపు, కటకరొన్ని, మోడి పుల్లలు,
తెల్లగడ్డ కొద్దిగా,
శొంఠి, మిరపగింజ ఒక రవ్వ, తెల్లగడ్డ ఒక రవ్వ అన్నీ కలిపి నూరి ఒక్క రవ్వ ఆముదం వేసి అవి తల్లిపాలు వేసి రంగరించి పోసి.
మెత్తగా నూరుకోవాలి. ఇది అండి చూడండి, మెత్తటి పేస్ట్ని అందులో వేసేసి ఆముదం ఎందుకు వేసుకున్నారంటే ఫ్రీగా మోషన్ వెళ్ళడానికి కోసం అండి. మంచిగా చలవ కూడా అంట ఒళ్ళుకి, పిల్లలు బాగా ఒళ్ళు చేస్తారంట అండి. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ఉగ్గు, కారం ఉగ్గు అంటారు దీన్ని. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా దీన్ని పిలుస్తూ ఉంటారు. సో దీన్ని ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి పిల్లలకు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే లేదండి, మంచి హెల్త్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి ఇందులో. ఓకే, మీరు తీసుకుంటారు కదా ఆముదం అనేది, మంచి ఆముదం తీసుకోవాలండి. ఓకే, ఇప్పుడు చూడండి, పాపకు పోస్తూ ఉన్నారు చూడండి. చిన్నపిల్లలకు పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా పోయాలండి. పిల్లలకు పొరపోకుండా జాగ్రత్తగా చూసుకొని పోసుకోవాలి. ఇలా మనము ఈ విధంగా అప్పుడప్పుడు పోసుకుంటూ ఉంటే పిల్లలకు ఎటువంటి హెల్త్ సమస్యలు రాకుండా ఎంతో యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా కొంతమంది పిల్లలు తల్లిపాలు తాగుతూ ఉంటారు కదా, అలాంటి పిల్లలు ఏంటంటే తల్లి ఏదైనా వేడి వస్తువులు తిన్నా కూడా సరిగా అరిగించుకోలేక పిల్లలు పాలు తాగిన తర్వాత వామిటింగ్ చేసుకుంటూనే ఉంటారు. అలాంటి పిల్లలకు కూడా ఈ కారం అనేది పోస్తూ ఉంటే ఎంతో బాగుంటుందండి. సో ఇది అండి ఈ రోజుటి వీడియో. ఈ రోజుటి వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొద్ది కొద్ది మోతాదులో మీరు వేసుకోవాలి, నెలలు బట్టి, పిల్లల వయసును బట్టి, ఓకేనా. ఈ విధంగా తాగించిన తర్వాత కాళ్ళు చేతులు ఈ విధంగా మనము స్ట్రెచ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు మంచిగా అరుగుదల అనేది అవుతుంది, బాడీ కూడా మంచిగా స్ట్రెచ్ అవుతుందండి. ఇది మీకు ఇది ఎలా ఎక్కడ దొరుకుతుంది అని కూడా డౌట్ ఉండవచ్చు ఎంతోమందికి. మీకు ఆయుర్వేదిక్ షాప్లో ఈజీగా దొరుకుతాయండి, కానీ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మోతాదు అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.